నమస్కారం, నేను Srikanth Sharma. పంచగ్రహ కూటమి ఈ పేరు మనము అప్పుడు అప్పుడప్పుడు వింటూ ఉంటాం, జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటిది. ఈ పేరు చెప్పి కొంతమంది భయపెడుతూ ఉంటారు, కొంతమంది భయపడుతూ ఉంటారు. అసలు ఏంటి ఈ పంచగ్రహ కూటమి, దీని పర్యవసనాలు ఏమిటి, ఎందుకు ఇప్పుడు మాట్లాడుకో మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు చర్చించుకుందాం. అసలు ముందు పంచగ్రహ కూటమి అంటే ఏంటి తెలుసుకుందాం. మనకు రాశి చక్రము అని పన్నెండు గళ్ళు కలిగినటువంటి రాశి చక్రం ఉంటుంది. ఈ రాశి చక్రంలో తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఆ గ్రహాలు వాటి వాటి సంచారాన్ని బట్టి ఏ ఏ రాశిలో ఉండాలో అలా సంచారం చేస్తూ ఉంటాయి. అయితే పంచగ్రహ కూటమి ఏర్పడేటువంటి సమయంలో ఒకే రాశిలో అంటే ఒకే గడిలో ఐదు గ్రహాలు కలిసి ఉండి సంచారం చేసేటువంటి కాలాన్ని పంచగ్రహ కూటమి అంటారు. ఒకే రాశిలో ఐదు గ్రహాలు ఉండడం ఇది. అయితే ఇప్పుడు దీని గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చింది, ఆ వివరాల్లోకి వెళ్దాం. మనకు మార్చి ముప్పైవ తేదీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినం. సరిగ్గా ఈరోజు రాత్రి నుంచి కుంభరాశిలో ఉన్నటువంటి శనైశ్చర గ్రహము మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అప్పటికే మీనరాశిలో రాహు ఉన్నాడు. రాహువు శని ఇద్దరు కూడా పాపగ్రహాలు. ఈ రాహువు శని కలిసి ప్రయాణం చేసేటువంటి కాలాన్ని ఇద్దరు కలిసి ఉంటే కనుక దానిని పిశాచ యోగము అని అంటారు. ఈ పిశాచ యోగం అనేటువంటిది సరిగ్గా ఉగాది రోజు ప్రారంభం అవుతూ ఉంది. ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది నేను ఆల్రెడీ పిశాచ యోగం గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. పిశాచ యోగం వలన ఎవరికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. అయితే ఇప్పుడు మీనరాశిలో శని రాహువులు కలుస్తున్నారు కదా, ఈ శని రాహువులతో పాటు ఇంకొక నాలుగు గ్రహాలు కూడా చేరుతూ ఉన్నాయి. అవి బుధ, రవి, చంద్ర, శుక్ర. ఈ గ్రహాలు అంటే మొత్తము మీనరాశిలో రవి, బుధ, శుక్ర, శని, రాహు గ్రహాలు, ఈ ఆరు గ్రహాలు అందులో ప్రవేశిస్తూ ఉన్నాయి. అయితే చంద్రుడు ఎక్కువ కాలము సంచారం చేయడు. చంద్రో దినద్వయం చార్ధం అంటారు. తొందరగా రెండున్నర రోజులకే వెళ్ళిపోతాడు కనుక ఇక్కడ నుంచి అంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఈ షష్ఠగ్రహ కూటమి ప్రారంభమైనప్పటికీ కూడా ఇక మార్చు తర్వాత ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి మనం లెక్కించుకుంటే కనుక ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతూ ఉంది. ఇందులో మీనరాశిలో ఐదు గ్రహాలు ఉంటాయి. అందులో శని, రవి కలిసి ఉంటారు. శని రవి ఇద్దరు కూడా జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇద్దరు పాపగ్రహాలు, బద్ధ శత్రువులు. సూర్యగ్రహం యొక్క పుత్రుడు శనైశ్చర గ్రహం అయినప్పటికీ కూడా జ్యోతిష శాస్త్రం ప్రకారము శని రవిలు ఇద్దరు పాపగ్రహాలు, బద్ధ శత్రువులు. అయితే ఇప్పుడు శని, రవి, రాహువులు ఈ మూడు పాపగ్రహాలు మీనరాశిలో సంచారం చేస్తూ ఐదు రా ఐదు గ్రహాలు ఒక్క రాశిలో కలిసి ఉంటున్నాయి. ఇది పంచగ్రహ కూటమి. దీని వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుంది, ఆ వివరాలు తెలుసుకుందాం. పంచగ్రహ సమాయోగే దుర్భిక్షం సంకరాదికం నృపవైరం గర్భనాశో జాయతే జననాశనం అని జ్యోతిష శాస్త్రం ఈ ప్రమాణాన్ని చెప్తుంది. పంచగ్రహ కూటమి వలన ఇదిగో ఇలాంటి ఫలితాలు ఉంటాయి అని ఏమంటుంది? పంచగ్రహ కూటమి వలన దుర్భిక్షము, దేశ ప్రధానుల మధ్య వైరము, గర్భశోకము, జన నష్టము కలిగే సూచనలు కనబడతాయి ఈ పంచగ్రహ కూటమి వలన. ఈ పంచగ్రహ కూటమి మార్చి ముప్పైవ తేదీ నుంచి, అంటే ఏప్రిల్ ఒకటి అనుకోండి, ఎందుకంటే చంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత నుంచి, అక్కడి నుంచి ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు, అంటే సుమారు పదమూడు రోజుల పాటు కొనసాగేటువంటిది పంచగ్రహ కూటమి. ఈ పదమూడు రోజుల్లో దేశానికి సంబంధించినటువంటి ఏమైనా ప్రమాదాలు, ఉపద్రవాలు జరిగేటువంటి, అంటే రాజకీయ పరంగా ఏమైనా ఉపద్రవాలు జరిగే అవకాశాలు ఉంటాయి. జన నష్టము, గర్భశోకం అని కూడా చెప్తూ ఉన్నారు. అయితే తర్వాత షష్ఠగ్రహం కూటమి వలన కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయి? గ్రహషట్క సమాయోగే మంత్రిణాం మరణం భవేత్ పశుపక్ష్యాది భయం సర్వం సంకరాది జనక్షయ పట్టరాజ్ఞో వినాశో వా మహాభయ మథాపి వా. మనకు మార్చి ముప్పైవ తేదీన షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది కదా, దాని వలన షష్ఠగ్రహ కూటమి వలన ప్రధాన నాయకుల మరణము, పశుపక్ష్యాది జంతు నాశనము, సంకరములు కలగడము, జననాశము, పట్టణములలో పాలకులకు వినాశనము, మహాభయములు కలిగే అవకాశాలు షష్ఠగ్రహ కూటమి వలన ఏర్పడతాయి అని జ్యోతిష శాస్త్రం చెప్తోంది. అయితే పంచగ్రహ కూటమి మొత్తము పదమూడు రోజుల పాటు ఉంటుంది. ఇందులో మీనరాశి వారికి ఎక్కువగా కాస్త కుంభ మీనరాశుల వారికి, ఎందుకంటే శని వారికి ఏలినాటి శని అనేటువంటిది కూడా జరుగుతుంది కదా. ముఖ్యంగా శని రాహువుల యొక్క ప్రభావం కూడా పిశాచ యోగం వలన కూడా జరుగుతుంది కదా.
కనుక ఇప్పుడు పంచగ్రహ కూటమి వలన మరీ ఎక్కువగా భయాందోళనకు ఎవరు గురి అవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా సరే గ్రహాల వలన ఎప్పుడైనా ఇబ్బంది కలిగితే కనుక వాటికి ఒకే ఒక మార్గము దైవారాధన. నిత్యము దైవారాధన చక్కగా చేసుకోవడము. మనం ఎలాగో నిత్యం పూజ చేసుకుంటామంటే అంటే నిత్య పూజ మీరు చేసుకున్నప్పటికీ కూడా ఈ పంచగ్రహ కూటమి వలన మీ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం వాటికి సంకల్పం చెప్పుకొని, ఈ పంచగ్రహ కూటమికి సంబంధించినటువంటి సంకల్పం ఉంటుంది, ఆ సంకల్పం చెప్పుకొని వాటి గ్రహాల యొక్క మంత్రాలు లాంటివి చేసుకోవడం అనేటువంటిది క్షేమము. దీని గురించి పెద్దగా వరీ కావాల్సిన అవసరం లేదు. ఏవైనా ఛానల్లో ఈ ఇదిగో ఈ రాశి వారికి భయంకరంగా ఉంటుంది, ప్రమాదాల్లో ఉంటారు అని భయపెట్టినా కానీ పెద్దగా నమ్మకండి. చక్కగా దైవారాధన చేసుకోండి. సుందరకాండ పారాయణ పదమూడు రోజుల పాటు సుందరకాండ పారాయణ చక్కగా చేసుకోండి. అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఏదైనా మీకు ఇంకా సందేహాలు ఇంకా ఉంటే కనుక కామెంట్ బాక్సుల్లో రాయండి, లేదా నాకు ఫోన్ చేయండి. మీ సందేహాలు కూడా నివృత్తి చేస్తాను. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరితో షేర్ చేసుకోండి. Hindu Dharma Chakram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.